హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కొంచెం లేటుగా లేచాను, ఎందుకంటే ఈరోజు పిల్లలకి హాలిడే అండి. ఈరోజు Elections కదా, అందుకే వాళ్ళకైతే లీవ్ ఇచ్చారు. ఇక పిల్లలకి సెలవు అంటే మనకు కూడా ఆటోమేటిక్గా కొంచెం అయితే ఏదో లీవ్ అనేది ఉంటుంది కదండి. లీవ్ అంటే కంప్లీట్గా ఏం కాదండోయ్, ఏదో కొంచెం లేటుగా అలా లేవడానికి మాత్రమే. ఎందుకంటే మళ్ళీ యథావిధిగా డైలీ వర్క్ అయితే చేసుకోవాలి కదా, వండుకోవడం, తినడం, పిల్లలకు తినిపించడం, ఇవన్నీ అయితే ఏం తప్పవు కదా, అవన్నీ చేసేవే కదా. కాకపోతే ఏంటంటే కొంచెం లేటుగా లేస్తాము, ఎవరైనా ఇంతే కదండి. లీవ్ పిల్లలకి లీవ్ అంటే మనం కూడా కొంచెం రిలాక్స్ అవ్వడానికైతే చూస్తాము. ఈ ముగ్గు అయితే ఎవరికైనా గుర్తుందా అండి? ఇదైతే నేను నా చిన్నప్పటి నుంచి అయితే ఇదే ముగ్గు వేస్తున్నాను. అంటే ఇది కాదు, ఇంకా చాలా వేస్తాను కూడా, కాకపోతే ఈ ముగ్గు మాత్రం అసలు మర్చిపోనండి. ఇంకా పెద్దదిగా అయితే 16 చుక్కలు 2 వరుసలు 2 వచ్చే వరకు అయితే ఇంకా లాంగ్గా ఉంటుంది. కానీ నేనైతే ఇలా మాకు పెద్దగా లేదు కాబట్టి ఇలా 8 చుక్కలతోనైతే ఈ ముగ్గు వేస్తాను. నాకైతే పిల్లలకి స్కూల్ లేనప్పుడు కన్నా ఉన్నప్పుడే చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే స్కూల్ ఉంటే మనం ఎర్లీ మార్నింగే లేచి ఇంట్లో పని అయితే మొత్తం కంప్లీట్ చేసుకుంటాము, చాలా తొందరగా వర్క్ అయితే అయిపోతుంది. ఇక స్కూల్ లేదంటే ఇక చేసుకోవచ్చులే, ఈరోజు ఏమన్నా పిల్లలు ఏమన్నా స్కూల్కి వెళ్ళేది ఉందా అనేసి అయితే ఇక సదురుతూ ఉంటాము. ఇంకా పని కాదు ఏం కాదు, ఆఫ్టర్నూన్ వరకు చేస్తూనే ఉంటాము. ఏం చేస్తామో అసలు అర్థమే కాదు. అలా అయితే ఇక పని కాదండి. అందుకే నాకైతే పిల్లలకైతే స్కూల్ ఉండాలని అనుకుంటాను. అందులోటి మా వాళ్ళు ఇంట్లో ఉంటేనైతే ఇక చాలా అల్లరి. ఇక మా పాప ఒక్కతే స్కూల్కి వెళ్తుంది కానీ ఇంకా ఆ ఒక్కతే వెళ్ళినా కూడా నాకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో ఉంటే మాత్రం ఇద్దరు తన్నుకుంటారు. అందుకే అబ్బా నాకైతే అనిపిస్తుంది పిల్లలకి స్కూల్ ఉండాలి అని అనిపిస్తుంది. ఇక మొత్తానికైతే అలా పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఓటేయడానికైతే వెళ్ళాలి కదా, అందుకని అయితే ముందైతే ఫ్రెష్ అయ్యి అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఫస్ట్ అయితే నేను టీ తాగాలి. ఈ మధ్య అయితే టీ తాగకపోతే మాత్రం చాలా తలనొప్పి వస్తుంది, మెడ నరాలు అయితే నొప్పులు లేస్తున్నాయి బాగా. అసలు ఎందుకో తెలియదు ఈ మధ్య ఈ కొత్తగా ఇది స్టార్ట్ అయిపోయింది. ఇంతకుముందుకైతే నేను టీ తాగకపోయినా ఉండేదాన్ని డే అంతా కూడా. ఇప్పుడైతే మార్నింగ్ టీ తాగకపోతే అసలు ఆ డేనే నాకు చాలా భయంకరంగా అనిపిస్తుంది. విపరీతమైన తలనొప్పి అండి, అసలు ఎందుకో అర్థమే కావడం లేదు. ఇంకా ఆ భయానికే ఖచ్చితంగా మాత్రం మార్నింగ్ అయితే టీ తాగుతాను. ఇక రెడీ అయిపోయి అయితే నేనైతే ఓటు వేయడానికి అయితే వెళ్ళానండి. జనాలు అయితే తక్కువగా ఉండడం వల్ల అయితే తొందరగానే ఓటు వేయడం అయితే అయిపోయింది. నేను సక్సెస్ఫుల్గా అయితే ఓటు అయితే వేసి ఇంటికి వచ్చానండి. ఇక ఓటు వేసి రాగానైతే మా రిలేషన్లో ఒకరైతే చనిపోయారని అయితే తెలిసింది. ఇక మళ్ళీ వెంటనే అయితే ఇక స్టార్ట్ అయిపోయామండి ఇంక వెళ్ళడానికి. ఇక ఆ ఊరు వచ్చేసి అయితే మోత్కూరు దగ్గర ధర్మపురం అండి.
ఇంకా ఊరికైతే నేనైతే ఇప్పటికి ఒక 13 ఇయర్స్ అవుతుంది నేను వెళ్ళకైతే. ఇప్పుడు 13 ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ నేనైతే ఇలా వెళ్తున్నాను. నేను ఒక మంచి మూమెంట్లో వెళ్దాం అనుకున్నాను, కానీ అనుకోకుండా అయితే ఇలా అయిపోయింది. కొన్నిసార్లు పరిస్థితులు మనం అనుకున్నట్టు జరగవు కదా అండి. అసలు అనుకోకుండా అన్నీ రివర్స్గా జరిగిపోతాయి. నా విషయంలో అయితే చాలా వరకు అలాగే జరిగిపోతాయి. నేనైతే ఏదో అనుకుంటాను, కానీ ఏదో అయిపోతుంటుంది. నేను ఏది అనుకున్నా కూడా అది సక్సెస్ఫుల్గా అయితే అస్సలు సక్సెస్ కాదు, అంత రివర్స్గా జరిగిపోతుంటుంది. ఇక్కడైతే వాతావరణం అయితే చాలా బాగుందండి. అంతా వర్షంలే ఇక్కడైతే. వేరే పంటలు అంటే తక్కువ అనమాట. మొత్తం ఇక్కడ వర్షంలే వేస్తారు. చూడ్డానికైతే చాలా బాగుంది పచ్చగా. ఇది అమన్బోల్ అండి. ఈరోజు ఇక్కడ అంగడి అనుకుంటా అండి. చాలామంది జనాలు ఉన్నారు. చావుకు వెళ్తూ ఇలా తాఫీగా వీడియో తీసుకుంటుందని తిట్టుకోకండి, ఎందుకంటే ఆయన చాలా ముసలాయన అనమాట. చాలా ఆయనకు వయసు అంతా అయిపోయింది. ఆయన మొత్తం మంచాల పడైతే తినలేక తాగలేక అవస్థ తీసి ఆయనైతే మొత్తానికైతే అలా చనిపోయాడు. ఈ మధ్య ఏంటో అండి అసలు మా సైడ్ అయితే అందరు చనిపోతూనే ఉన్నారు. అంటే వయసు వాళ్ళు ఏం కాదు, ఏజ్ అయిన వాళ్ళే కానీ అయినా కూడా అసలు 1 by 1 1 by 1 చనిపోతూనే ఉన్నారు. ఇప్పుడు 2 నెలల మించి అసలు మా సైడ్ అయితే శుభకార్యాలు అనేవి జరగలేదు, ఏ ఫంక్షన్ జరగలేదు, అన్ని చావులే అండి. అసలు ఒకళ్ళ దినాలు వెళ్ళిపోగానే ఒకళ్ళ దినాలు అనమాట అలా జరుగుతున్నాయి. అసలు ఏం విచిత్రమో ఏమో ఏం అర్థమే కావడం లేదు. నిజం చెప్పాలంటే మా సైడ్ అయితే నేను తక్కువ అండి ఫంక్షన్స్కి వెళ్ళడము. అంటే ఫంక్షన్స్ కూడా అంత ఎక్కువ ఏం జరగలేదు, తక్కువనే జరిగినాయి కాబట్టి నేను కూడా అంతగా ఎక్కువ వెళ్ళలేదు. కానీ ఇప్పుడు 2 మంత్స్ నుంచి అయితే నాన్ స్టాప్గా కలుస్తున్నాను మా వాళ్ళనైతే. ఇది సంతోషము బాధ అసలు ఏం అర్థమే కావడం లేదు. ఎందుకంటే మనిషి చనిపోవడం అయితే దురదృష్టకరమే, మనకు అది బాధే. కానీ నేనైతే అందులోనే మా వాళ్ళనైతే నాన్ స్టాప్గా అయితే కలుస్తున్నాను. ఇక అక్కడ కార్యక్రమం అయితే అయిపోగానే మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామండి. నేను చూడండి అసలు పెద్ద పిచ్చిదాని లెక్క తయారయ్యాను. మార్నింగ్ వెళ్ళినట్టు ఈవినింగ్ వచ్చేటప్పుడు ఉండం కదా అండి. నాకైతే అసలు ఫుడ్ కూడా ఇంకా తినక ముఖం అంతా బిక్కబోయింది. నేనైతే అసలు ఆకలికైతే ఆగలేనండి. అందుకే మధ్యలోనే ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటేనైతే ఎగ్ రైస్ అయితే ఇక తిందామని అక్కడికైతే వెళ్ళాము. నేనైతే ఎప్పుడు ఎగ్ రైస్ తీసుకున్నది కంప్లీట్గా అయితే ఆ ప్లేట్ అంతా తినను. ఎప్పుడైనా సరే మా ఆయన అయితే సగం తినేస్తాడు నేను తినలేకపోతే. ఈసారి మాత్రం ఆ ప్లేట్ అంతా నేనే తినేసానండి. ఎందుకంటే అందులో ఎగ్ రైస్ అయితే మరీ ఎక్కువేం రాలేదు. ఈ మధ్య అయితే మనీ ఎక్కువ ఫుడ్ తక్కువ ఇస్తున్నారు బయట. ఇంకా మొత్తానికైతే ఇంకా నేను ఫుడ్ అయితే తినేసాను. నాకు ఇక బాగా హెడేక్ అనిపించింది. ఇక మళ్ళీ అయితే టీ అయితే తాగేసాను. నాకు ఇలా గాజు గ్లాసులో టీ తాగడం అంటే చాలా ఇష్టం అండి. ఇక అలా అయితే టీ తాగేసి అయితే ఇక మళ్ళీ రిటర్న్ అయితే నల్గొండకైతే వచ్చేసాము. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మనకి ఈవినింగ్ టైం అంటే కొంచెం నైట్ చీకటి కావాలండి, ఆ టైంలో అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడికైతే పిల్లల్ని తీసుకొని రావాలని అయితే నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఇక్కడ నల్గొండలోనే ఉన్నా కూడా ఎందుకు అసలు ఎప్పుడు కుదరలేదు. కానీ ఒకసారి అయితే కంపల్సరీగా అయితే రావాలి పిల్లల్ని తీసుకొని. పిల్లలకి ఇలాంటి ప్లేసెస్ చూపిస్తే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతారు కదా, ఎంజాయ్మెంట్ కూడా చేస్తారు.
అందుకైనా కూడా పిల్లల్ని తీసుకురావాలి. నేనైతే ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యేసరికి అయితే మా పిల్లలు అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చేసారండి. Elections రోజు నా డే అయితే ఇలా గడిచిపోయిందండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకైతే చాలా thanks అండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.